ఇదిగోండి, ఈరోజైతే కోడిగుడ్డు బీరకాయ అయితే వండుతున్నానండి. ఇదిగోండి, కోడిగుడ్లు అయితే నేను ఉడకబెట్టేసుకుని ఉంచేసాను. ఇదిగోండి బీరకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా అండి. ఇప్పుడైతే నేను వండేస్తాను చూడండి. ఓ అనేసా ఓ ముందైతే నేను ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు అయితే వేయించుకుంటున్నాను.
భలే వస్తున్నది.
ఇలాగ వేపుకుంటే బాగుంటాయి మరి, కలర్ఫుల్గా ఉంటాయి.
పెద్ద గుడ్డు మాది.
నానమ్మ ఇలాగే వేపేది,
ఏ నానమ్మ? ఏ నానమ్మ?
మీ నానమ్మ.
నానమ్మ నానమ్మ నానమ్మ
ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా అయితే వేసేసుకుంటున్నాను.
అమ్మో తెయ్యి యా వేసుకుంటున్నా.
కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను అండి. మనకి గమ్మున మగ్గుతుంది. స్పూన్ ఏది ఇందులోది?
ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. కాసేపు అయితే మగ్గాక అప్పుడైతే బీరకాయలు అయితే వేసుకుంటానండి. మంచి ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు చక్కగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా అయితే వేయించుకుని నేను అప్పుడైతే బీరకాయలు అయితే వేసుకుంటాను. ఇదిగోండి అల్లం కూడా అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు బీరకాయ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుంటున్నాను. కాసేపు అయితే మగ్గు. ఇదిగోండి చూడండి, చక్కగా అయితే బీరకాయ ముక్కలు అయితే మగ్గిపోయినాయి కదా. ఉల్లిపాయ టమాటా కూడా అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే నేను ఉప్పు ఉప్పు అయితే వేసేసుకున్నాను కదా. కారం అయితే కారము వేసుకుంటున్నాను.
అంత కారం వేసేస్తున్నాడు ఏంటి?
ఇప్పుడైతే కొన్ని వాటర్ అయితే వేసుకుంటానండి ఇందులో.
ఇప్పుడైతే ఈ కోడిగుడ్లు కూడా అయితే వేసేసుకుంటున్నాను. మనకి కోడిగుడ్లు ఇప్పుడే వేసుకుంటే చక్కగా ఉప్పు కారం అయితే పడతాయండి. మూత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. కోడిగుడ్లు బీరకాయ. ఇదిగోండి బీరకాయ కోడిగుడ్లు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ ఎలాగుందో మీకు అయితే చూపించేస్తాను.
ఎలాగుంది?
సూపర్గా ఉంది, బాగుంది.
మా వీడియోకి లైక్ చేయండి. మా వీడియో చూసే ముందు
మన వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ప్లీజ్ అండి.
ఓకే అండి, బాయ్.